జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ జై జై రామ్, జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్. రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రాబోయే కాలంలో ఎంపీలు రెండంకెల సంఖ్యలో గెలవాలన్నటువంటి ఒక దృక్పథంతో ఈ రాష్ట్రంలో జిల్లా అధ్యక్షులతో పాటు కొన్ని మోర్చాల అధ్యక్షులు కూడా మార్చడం జరిగింది. దాంట్లో భాగంగా ఎన్నో సంవత్సరాలుగా రాష్ట్రీయ స్వయంసేవక సంఘంలో ఒక స్వయం సేవకుగా, విద్యార్థి పరిషత్లో ఒక నాయకునిగా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఈ జిల్లా నుండి ఉమ్మడి జిల్లాగా ఉన్నటువంటి నిజామాబాద్ కామారెడ్డి ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఈ యొక్క జిల్లాకు అధ్యక్షునిగా, భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా కొనసాగినటువంటి పెద్దోళ్ళ గంగారెడ్డి గారికి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రానికి రైతులే ప్రధానం, రైతులేనిదే రాజ్యం లేదు, రైతులేనిదే రైతులు విస్మరిస్తే, రైతు సమస్యలు పట్టించుకోకుంటే రాష్ట్ర ప్రభుత్వాలే మారిపోయేటటువంటి స్థితిలో ఉంటాయన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో దీనికి పూర్తిగా న్యాయం చేసేటువంటి వ్యక్తి ఎవరున్నారని చెప్పి శోధించి ఆర్ములో ఉన్నటువంటి పెద్దోళ్ళ గంగారెడ్డి గారిని ఈ యొక్క రాష్ట్రానికి కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా నియామకం చేసినందుకు ఆర్మూర్ పట్టణం తరఫున, ఆర్మూర్ అసెంబ్లీ తరఫున, నిజామాబాద్ జిల్లా తరఫున మేము రాష్ట్ర అధ్యక్షుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఏ విధంగా అయితే నిజామాబాద్ జిల్లాకు పెద్దోళ్ళ గంగారెడ్డి గారు సేవలు అందించారో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు, అదేవిధంగా ఈ రాష్ట్రానికి కిసాన్ మోర్చాను కూడా ఆ స్థాయిలో తీసుకెళ్తారని, అదేవిధంగా రాబోయే కాలంలో వారికి మరెన్నో ఉన్నత పదవులు రావాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము.
పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నా మీద విశ్వాసంతో, నమ్మకంతో తెలంగాణ రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులుగా నియమించడం ఏదైతుందో చాలా సంతోషకరమైన విషయం. నేను ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుల వారికి మరియు డాక్టర్ లక్ష్మణ్ గారికి, బండి సంజయ్ గారికి, డికే అరుణ గారికి మరియు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా, రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు మరియు ఎమ్మెల్యేలు, ఎంపీలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఈ యొక్క ఆర్మూరు పట్టణంలోని నాయకులు, కార్యకర్తలు చాలా సంవత్సరాల పాటుగా పార్టీ కోసం అహర్నిశలు ఏమి ఆశించకుండా నిస్వార్థంగా, నిజాయితీగా ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి యొక్క కార్యకర్తలు ఈరోజు మరి యొక్క నన్ను రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా ఎన్నుకున్న సందర్భంగా అందరూ కూడా అభినందించడానికి రావడం వారందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటుగా రాష్ట్రంలో మొత్తం దేశంలో కూడా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నది రైతులు. రైతులు లేనిదే రాజ్యం అనేది లేదు, భోజ్యము కూడా లేదు. కాబట్టి రైతులే చాలా కీలకమైనటువంటి ఒక పరిస్థితి. ఈ దేశంకి రైతులే వెన్నెముక. కాబట్టి రైతులు బాగుంటే ఈ దేశం బాగున్నట్టు. ఈ దేశం అన్ని రకాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే రైతులు బాగుండాలి. రైతులకు అన్ని రకాల ప్రోత్సాహాన్ని కలిగించాల్సిన అవసరం ఉంది. రైతులకు కూడా అన్ని రకాల అండదండగా ఈ యొక్క ప్రభుత్వాలు ఉంటేనే ఈ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రభుత్వం యొక్క రాష్ట్ర ప్రభుత్వము రైతులకు ఏ రకమైనటువంటి అన్యాయం చేసినా దానికి ఖచ్చితంగా ప్రభుత్వం నిలదీయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడ్డటువంటి యొక్క కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా బాగుపరచడాని కోసం, అభివృద్ధి పరచడాని కోసం ప్రతి కుటుంబం కూడా వ్యవసాయంపై ఆధారపడి ఉన్నటువంటి యొక్క రైతులన్నీ కుటుంబాలన్నీ కూడా ఎవరిపైన ఆధారపడకుండా వారి కాళ్ళపై వాళ్ళు నిలదొక్కుకోవడానికి కోసము, వారికి అన్ని రకాల అండదండగా ఉండడానికి కోసము అన్ని స్కీమ్స్ తీసుకొచ్చి రైతులను అభివృద్ధి పరచడానికి కోసం శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. గత ప్రభుత్వాలు 70 సంవత్సరాలు పాలించినప్పటికీ కూడా ఎవరు కూడా ఆ స్థాయిలో మరి రైతులను పట్టించుకున్నటువంటి ఒక పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతనే ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతి ఒక్క అట్టడుగున ఉన్నటువంటి ప్రజల గురించి పట్టించుకుంటూ ఉన్నారు. కాబట్టి నాకు ఈ యొక్క రాష్ట్ర పార్టీ నాకు బాధ్యత ఇచ్చినందుకు నేను నా శక్తి మేర ఈ యొక్క రైతుల పక్షాన ఉండి రైతులకు న్యాయం చేయడానికి కోసం, రైతులకు ఈ యొక్క ప్రభుత్వాలు కూడా ఏమి చేరవలసి ఉన్నదో దానికోసం చేరవేర్చే వరకు కూడా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. కాబట్టి రైతులకు సంబంధించిన విషయంలో కూడా అన్ని రకాల అంటే వారికి అతివృష్టి అనావృష్టి కారణంగా మరి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే నష్టపోతే దానికి స్పెషల్గా ఫండును ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. తక్షణమే వారికి నష్టపోయిన వారికి ఇమ్మీడియట్గా వారి యొక్క నష్టపరిహారం చెల్లించే విధంగా ఆ యొక్క ఫండును ఏర్పాటు చేయాలని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదే రకంగా మరి యొక్క రైతు బంధుకు సంబంధించిన విషయంలో కూడా మరి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కాలేదు, రుణమాఫీకి సంబంధించింది కాలేదు, మరి యొక్క ఎరువుల విషయంలో కూడా మరి ఇమీడియట్గా అందుతున్నటువంటి ఒక పరిస్థితి కూడా లేదు. కాబట్టి రైతుకు అడుగడుగున ఇబ్బందులు, గత ప్రభుత్వం చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నది.
ప్రభుత్వం ఇబ్బందులను పెట్టింది రైతులను. కాబట్టి ఈ ప్రభుత్వం ఆ రకమైనటువంటి ఇబ్బందులు పెట్టకుండా వెను వెంటనే రైతులకు అండదండగా ఉండి వారిని ఆదుకోవాలని చెప్పి, ఒకవేళ ఆదుకోకపోతే భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిలదీస్తాం. మరి రైతులకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ యొక్క మన యొక్క రాష్ట్రంలో జాతీయ స్థాయిలో భారతీయ యొక్క జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో హైదరాబాదులో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ యొక్క సమావేశానికి రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల కిసాన్ మోర్చా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో పాటుగా సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం 27 తారీఖు నాడు. మరి దానికి తర్వాత యొక్క ప్రణాళిక చేస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారు కూడా ఈ యొక్క ప్రణాళిక చేసిన తర్వాత ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే పెద్ద మొత్తంలో రైతులతోని సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆ సమావేశానికి నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా వస్తారు. కాబట్టి రైతులను యొక్క ఉద్దేశించి కూడా వారు మాట్లాడతారు. కార్యకర్తల యొక్క సమావేశం కాబట్టి మరి ఈ యొక్క తెలంగాణ ప్రాంతం మీద నరేంద్ర మోడీ గారు పూర్తి స్థాయిలో మరి ప్రజల పట్ల అన్ని రకాల అభివృద్ధి చెందడానికి కోసం, చెందించడానికి కోసం వారు శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సందర్భంగా మరోసారి రాష్ట్ర యొక్క పార్టీ నాయకత్వానికి మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదే ఒక పట్టణ యొక్క ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా మరి అభినందించినందుకు, వారి యొక్క నన్ను సన్మానం చేసినందుకు వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
భారత్ మాతాకి జై. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.